తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వీసీ అండ్ ఎండి సజ్జనార్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆర్టీసీ ఉద్యోగాల వనభోజనాల కార్యక్రమంలో భాగంగా గోదావరిఖని డిపోలో డిపో మేనేజర్ నాగభూషణం ఆధ్వర్యంలో వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా డిపో ఆవరణలో ఉద్యోగులకు ఆటల పోటీలు నిర్వహించారు.
అది లేకపోతే
నువ్వు ఉన్నదే గెలిచినావు.
గెలిచిన మరి నేను ఉంటేనే గెలుస్తుంది, లేకపోతే మొత్తుకోవాలి కదా. నా మొత్తుకోవడానికి గెలిచింది.
ఆడడానికి గెలవరు కాదు,
స్టెప్ని వాడాను.
అందరూ ఒకసారి 1 2 1 3 క్లాస్. టీం అటు ఉండండి, ఈ టీం ఇటు ఉండండి. సేమ్ టీం ఆ గీత మీద నిలబడు, బాత మీద నిలబడు.
కాలు పట్టు.
లోపల పోనీ, లోపల పోనీ, లోపల పోనీ.
ముందుకెళ్తున్నారు, లోపల రాని మనిషిని ఆడ పడితే ఆపితే ఆపగలుగుతారన్నా.
2 నిమిషాలు ఉంది.
మరి రాష్ట్ర వ్యాప్తంగా మన VC and MD Shri Sajjanar గారి ఆదేశాల ప్రకారం వనభోజనాల కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాం. మరి వనభోజనాలు అంటూ బయటికి వెళ్తే మళ్ళీ ప్రజలకు ఇన్కన్వీనియన్స్ కాకుండా ఆ వనభోజనాల పేరుతో డిపోలోనే మేము భోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మరి డిఎం గారి ఆధ్వర్యంలో స్పోర్ట్స్ అవన్నీ కొన్ని కార్యక్రమాలు పెట్టి అందరిని ఇన్వాల్వ్ చేస్తూ భోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి ఈరోజు ఈ కబడ్డీ టీంలో రెండు టీంలు కూడా చాలా స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేసినాయి. మరి ఆ ఏజ్ అవన్నీ మర్చిపోయి మళ్ళీ చిన్నపిల్లలాగా ఆ స్పిరిట్తో చేశారు. మరి పాల్గొన్న వాళ్ళందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. మరి ఈ కార్యక్రమం మిగతా కార్యక్రమాలు కూడా అందరూ పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని, ఈ భోజన కార్యక్రమాలు కూడా అందరూ పాల్గొనాలని మీ అందరినీ కోరడమైనది. ఇదంతా కూడా మీలో టీమ్ స్పిరిట్ డెవలప్ కావడం కొరకు మరి దాని కొరకు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మన పీఈటీ గారు, పేరు సార్ మీది, లక్ష్మణ్ గారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి కూడా అభినందించడం జరిగింది.